ప్రేమ నమ్మకము గల ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలుపుతూ నేను నేటి బంగారు పరిగెలో కొన్ని తలంపులు చెప్తూ నూట ముప్పై ఎనిమిది నూట ముప్పై తొమ్మిది అమూల్యమైన మరి కీర్తనల భావాల్ని తెలపాలని కోరుకుంటున్నానండి. మనం వెతికితే దొరికేది కాదు స్నేహం, కానీ అది దొరికితేనే ఒక్కొక్కసారి మధురమైన స్నేహితులు దొరుకుతారు. కానీ నిన్ను వెతుక్కుంటూ అందుబాటులో మనం వెతుక్కోకుండా వాళ్లే అందించే స్నేహం కొందరైతే, అన్నిటికన్నా మించిన స్నేహం క్రీస్తు స్నేహం. అది ఇంకా మధురంగా అమృతమయంగా ఉంటుంది. కనుక క్రీస్తులో సన్నిహిత సాంగత్యము నిత్యము మన మనసు విప్పి ఎవరితో చెప్పుకోలేనటువంటి అనుభవాల్ని, what a friend we have in Jesus, what a privilege to carry everything to God in prayer అని మనం చెప్పుకుంటూ మనం ధైర్యం తెచ్చుకోవాలండి. తర్వాత వాడటం మనం నిర్లక్ష్యం చేస్తే నీరు కూడా పాచిపడుతుంది, అలాగే ఇనుము కూడా తుప్పు పడుతుంది. అందుకని సమయోచితంగా పలుకుపడిన మాట వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అన్నారు బైబిల్లో. సరియైన అభినందన అభినందనలు కానీ కృతజ్ఞతలు కానీ చెప్పుకుంటూ ప్రేమతో ఆప్యాయంగా కూడినటువంటి మాట మన బంధాలకి బలమిస్తుందండి. అది దేవునితో కూడా మనం మనసు విప్పి చెప్పుకోవాలని అనుకుంటాం కదా. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ గ్యాప్ లేకుండా క్రమంగా ప్రార్థిస్తూ లేక విశ్వాసులతో సహా స్నేహితులతో మాట్లాడుతూ ఉంటే మన బంధాలు ఇంకా బంధం పెరిగి మన అనుబంధాలు పెరుగుతాయి. మరి మన శ్రమ కష్టం ఒక పాఠం నేర్పించిస్తుంది కదా. ఆ కష్టం మన స్వీయాపరాధాల వల్ల కలగచ్చు. అయితే మనలు దేవుడు పరీక్ష పెట్టి ఒక ఉన్నత స్థాయికి మార్చడానికి కూడా కావచ్చు. అందుకే దావీదు అన్నాడు కదా, నీ కట్టడలు నేర్చుకుంటే శ్రమనందుట మేలాయను అన్నట్లుగానే మన జీవితాన్ని ఇది మార్చి నలుగురు ప్రశంసలు పొందే ఉన్నత స్థాయికి చేరగలవని మనం కష్టాలలో ప్రభు ఏం నేర్పిస్తారో కనిపెడుతూ ఉండాలి. మన జీవితాన్ని అర్థవంతంగా తీర్చిదిద్దడానికి కావాల్సింది ఒకే ఒక ఆయుధం, మంచి ఆలోచన. ఆలోచన మంచిదైతే మంచి వైపుకే నడిపిస్తాయి. పవిత్రమైన యథార్థమైన ఆలోచనలు క్రియలతో కూడినటువంటి అనుభవాలు మనల్ని సమర్థవంతులుగా తీర్చిదిద్దుతాయి కనుక మన జీవితాన్ని సన్మార్గంలోనికి నడిపించుకుంటూ మరి బేరీజు వేసుకుంటూ ఏ రోజుకు ఆ రోజు స్వపరీక్ష చేసుకుంటూ ముందుకు సాగటం ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యం. అయితే మనం ఈ దినాన్న ముప్పై ఎనిమిదో దావీదు కీర్తనలో ఉండే తలంపులను ఆలోచిస్తే నూట ముప్పై ఏడులో కూడా శత్రువులు దీవించాలి అని క్రీస్తు బోధించిన మాటనే మరి ఈ వాక్యంలో కూడా చెప్పబడింది. అయితే మరి నూట ముప్పై ఎనిమిదిలో ఎనిమిది వచనాలు ఉన్నాయి. అయితే ఒకటి రెండు వచనాల్లో పూర్ణ హృదయంతో దేవుని కీర్తించాలని, మరి చక్కగా మరి వ్యక్తిగతంగా కూడా వన్ వన్ ఒకటి రెండులో వ్యక్తిగతంగా ప్రామిస్ చెప్పుకున్నాడు. మరి ఏ రకంగా చెప్పుకున్నాడు అని మనం ఆలోచిస్తే ఒకటి రెండు వచనాల్లో మరి నూట ముప్పై ఎనిమిదో కీర్తనలో నా పూర్ణ హృదయంతో thanks చెప్పుకుంటున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తిస్తాను. దేవతల ఎదుట అంటే పెద్దల ఎదుట. నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను. నా నీ నామం కంటే నీవిచ్చిన వాక్యమును నువ్వు గొప్ప చేశావు. అంటే వాక్యాన్ని ఎంత గౌరవించాడో చూడండి. కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు, నామాన్ని ఎంత గౌరవించాడో thanks చెప్పుకుంటున్నాను అని చెప్పుకున్నాడండి. అప్పుడు ఒకటి రెండు వచనాల్లో. ఆ తర్వాత మూడో వచనంలో మరి మొర్రపెడితే జవాబిచ్చినందుకు స్తోత్రాలు చెప్పాడు. నా కష్ట రోజుల్లో నాకు త్రాణ పుట్టించావు. మరి దైవం అంటే రాజులు పెద్దలు అని అర్థం అనమాట. Then the God's true God అని వాళ్ళందరూ గ్రహించుకోవాలని కూడా వాళ్ళందరూ కూడా గౌరవించాలి, వినాలి, నా కృతజ్ఞత కూడా తెలియాలి నా మనస్సు అని కూడా కోరుకున్నాడు. అందుకనే నీ పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామమును కంటే నీవిచ్చిన వాక్యము గొప్ప చేస్తావని చెప్పుకుంటూ కృపా సత్యంలో నీ నామము కృతజ్ఞతలు చెల్లిస్తాను. దేన్ని బట్టి? కృపా సత్యములను బట్టి. మొరపెట్టినప్పుడు మూడో వచనం చక్కటి మాట, నీవు మొరపెట్టిన దినమున నేను మొరపెట్టినప్పుడు నీవు నాకు ఉత్తరం ఇచ్చావు. ఎంత కాన్ఫిడెంట్ చెప్పాడు చూడండి. కాబట్టి మనం మొర్ర పెడితే ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడని మనం కూడా నమ్ముకోవాలి. ఇంకా అంతేకాదు, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. నిజంగా మనకు కొందరి మాటలు ఏమాత్రం కష్టంలో ఊరట కలిగించవండి. ప్రభు మనకు ఒక చక్కటి వాగ్దానం బైబిల్లో ఇస్తే ఇలాంటి మాటలు మనకి అంత అభయం వస్తుందండి. నా ప్రా ప్రాణములో త్రాణ పుట్టించి ధైర్యపరిచావని చెప్పుకున్నాడు. అప్పుడు యెహోవా భూజనులందరికీ అందరూ నువ్వు సెలవిచ్చిన మాటలు వినేసేసి వాళ్ళు కూడా నీ కృతజ్ఞత చెప్పుకుంటారు. ఎలాగా ఆయన మహాప్రభావం గలవాడని వారు యెహోవా మార్గములకు వచ్చి ఏం చేస్తారు? గానం చేస్తారు. వాళ్ళు కూడా స్తుతించి పాటలు పాడతారు. యెహోవా మహోన్నతుడైనను. ఇక చక్కటి మాట అండి. ఇప్పుడు పదే పదే ఈ మాటలు చెప్తారండి బైబిల్లో. ఆయన దీనులను లక్ష్య పెడతాడు. మనమందరం దీనంగా ఉంటే మనల్ని కూడా లక్ష్య పెట్టే దేవుడండి. ఆయన దూరము నుండి గర్విష్ఠులను బావుగా ఎరుగును, గర్విష్ఠులు తోసిపడేస్తాడు, దీనులను సింహాసనం ఎక్కిస్తాడని మరియా, హన్నా వీళ్ళందరూ కూడా ప్రవచించారు కూడా. నీవు ఆపదల్లో చిక్కుపడి ఉన్నను, నువ్వు నన్ను బ్రతికిస్తావు, శత్రువుల నుండి నాకు రక్షించటకే నువ్వు నీ దక్షిణ హస్తాన్ని చాపుతావు, చేయి పెట్టి మమ్మల్ని పైకి తెస్తావయ్యా, నువ్వు నా కుడి చేతితో రక్షిస్తావు, అదే నీ right hand and holy arm నాకు విక్టరీ ఇస్తుంది అని పాడు పాడుకుంటాం. నిజంగానండి దక్షిణ హస్తము బాహుబలము గొప్ప సాహసకార్యాలు చేసేది. అయితే యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఇంకా ఇక్కడ రెండు మాటలు విలువైనవండి. ప్రార్థన ఆలకించును, రెండోది నా కార్యము సఫలము చేయును. అందుకోసమే నేను నిరంతరము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నీ చేతి కార్యములు విడిచిపెట్టకయ్యా. నువ్వు ఎప్పుడు చేసేటువంటి నీ చేతి కార్యాలు ఉన్నాయి చూసావా, అవన్నీ కూడా విడిచిపెట్టకుండా నాతోటే ఉండు, నా నాకు జవాబెయ్యి. నేను స్తుతించే విధానం గమనిస్తూ అందరూ కూడా నిన్ను కూడా గానం చేసేటట్టుగా నీవు నన్ను నన్ను సంతోషపెట్టు అని చెప్పి చెప్పుకున్నాడండి.
ఐదవ వచనంలో కూడా భూజనులు అందరూ గానం చేయాలి. మరి దీనులకు మహోన్నతుడిగా ఉన్నాడు, గర్విష్ఠులు గెంటి వేస్తాడు. మనకు పొలిటికల్గా, ఫైనాన్షియల్గా స్టేటస్ అన్నీ పక్కకు పెట్టి మన అందరూ జీరో చేసుకుని మనం మన సాగిలపడి ఆయన దయ దయ దయకు పాత్రులమైతే ఆయన మనల్ని హెచ్చించే దేవుడు. ఎవరిని దీవించాలో ఆయనకు తెలుసు. కార్యం సఫలం చేస్తాడు. చేతికార్యాలు విడిచిపెట్టకుండా మౌనంగా ఉండను, నేను కీర్తిస్తాను. ప్రార్థనలు విన్నాడు, బాధలు తప్పించాడు, గ్లోరిఫై చేశాడు, కీర్తించాడు. అంత గొప్పతనం తెలుసుకోవాలని చెప్పుకున్నాడు. సరే, తర్వాత ఎంత అద్భుతమైన కీర్తన నూట ముప్పై తొమ్మిది. మనం ఎప్పుడూనండి మన బిడ్డలు పుట్టినప్పుడు కానీ, మనం ఆలోచన జీవితం గురించి ఆలోచించేటప్పుడు కానీ, మన దేవుడు లక్ష్య పెడతాడని కానీ ఆలోచించాలంటే ఈ అధ్యాయం చదువుకోవాలండి. నూట ముప్పై తొమ్మిది శ్రేష్టమైనది. ఆయన క్వాలిటీస్ అన్నీ కూడా మనకి ఆ శక్తి అంతా వివరించాడు. ఆయన సర్వలోక జ్ఞానం, ఆయన సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు, నిత్యుడు అని మూడు అనుభవాలు కూడా మనకి ఈ కార్యంలో, ఈ అధ్యాయంలో తెలుస్తాయండి. అన్నీ తెలిసింది, ఏది మరుగు ఉండలేదు. ఆయనకి గతము, భవిష్యత్తు, ప్రస్తుతం అంతా ఆయనకు తెలుసు. కనుదృష్టి సంచారం చేసేది కనుక మాట రాకముందే ఆయనకి మనకి మన నిట్టూర్పులు వినే దేవుడు, మన ఆలోచనలు వినే దేవుడు. అక్కడ నతానియేలు ఎక్కడో నుంచుంటే పేరుతో సహా చెప్పాడు ఆయన. హృదయ రహస్యం జరిగిన దేవుడు, ఎవరు ఏం చేయబోతున్నారో ఏం చేస్తారో అది చెప్పగలిగిన శక్తిమంతుడు మనుషులు ఎవ్వరు లేరండి, ఆయన ప్రభు తప్ప. మరి అందుకనే నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం గమనిస్తే అక్కడ చూడండి ఏమన్నాడు, యెహోవా నువ్వు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు ముందే, నీవు నేను కూర్చుంటాం లేవడం నీకు తెలుసు, నా తలంపు పుట్టక మునిపే నా మనసును పూర్తిగా అర్థం చేసేసుకున్నావు, నా నడక పడక పరిశీలన చేసావు. ఊరికే చుట్టం కాదండి, పరిశీలన చేసావు. నా చర్యలన్నీ నేను ఏమేమి చేస్తున్నానో, చాటుగా ఏం చేస్తున్నానో, ఏ ఏ రకంగా రహస్య పాపాలు చేస్తున్నానో అన్నీ నువ్వు బాగా తెలుసుకున్నావు. నా మాట నోటికి రాకమునిపే ఒకళ్ళని చూసి ఎంత దుష్ట ఆలోచనలు కలిగి ఉన్నామో అది కూడా తెలిసేసుకుంటాడు. కోపం తెచ్చుకుని లోపల లోపల బయ బయట చెప్పుకోలేక చెప్పుకున్న మాటలు కూడా తెలుసుకుంటాడు. నాలుకకు రాకమునిపే తెలుస్తుంది. వెనుక ముందు నువ్వు ఆవరించావు, ముందే కాదు వెనకే జరుగుతుంది అన్నీ తెలుసు. ఇంకా నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. అప్పుడు వెంటనే అంటాడు, ఇటు తెలివి నాకు మించింది కాదు, అది అగోచరము. ఆయనకు అర్థం కాదు. ఇంత జ్ఞానం గల దేవుణ్ణి ఆలోచిస్తే ఎక్కడ పోగలను, ఎక్కడ దాక్కున్నా నువ్వు ఉంటావు, నా ఆత్మ నుండి ఎక్కడ పోలేను, నీ సన్నిధి నుంచి ఎక్కడికి పో పారిపోతాను? ఆకాశం మీద ఉన్నా ఉంటావు, పాతాళంలో ఉంటావు, సముద్రంలో ఉన్నా ఉంటావు, వేకు రెక్కలు కట్టుకుని సముద్ర దిగంధంలో ఉన్నా ఉంటావు. అక్కడ కూడా నేను ఏ స్థితిలో ఉన్నా నీ చేయి నన్ను నడిపిస్తుంది, ఇంకా ఇందాకే చెప్పుకున్నాం, దక్షిణ హస్తము ఆదుకుంటుంది, పట్టుకుంటుంది, అంధకారం నన్ను మరుగు చేసేస్తుంది. మరి నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉంటది కనుక నేను అనుకోను. అనుకునే యెడల చీకటియే నాకు నీకు చీకటి కాకపోవును. దట్టమైన చీకటైనా సరే అక్కడ దేవుడు మనల్ని తోడుంటాడు. రాత్రి పగటి వలె వెలుగుగా ఉంటుంది. చీకటియు వెలుగు కూడా ఏకరీతిగా ఉన్నాయి ప్రభువా, నా అంతరింద్రియాలు నువ్వు కలుగు చేశావు. ఇంకా అంత ఇంకేమంటాడంటే, నా తల్లి గర్భంలో నన్ను నిర్మించిన వాడు నీవే. అసలు పిండంలో పడినప్పుడే ఆయన ఒక ప్రత్యేక ఉద్దేశంతో మనం ఏర్పరచుకున్నాడని మనం గ్రహించాలి. నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది. ఈ భక్తుడు చెప్తా అంటాడు, ఒక సిజేరియన్ ఆపరేషన్ నేను చూడటం జరిగింది, నాకు చూపించారు. అప్పుడు ఒక మనిషిలో నుంచి ఒక జీవిని బయటికి తీసుకొస్తుంటే ప్రభు ఎంత దీవించాడు ఒక వ్యక్తిని. వాళ్ళ వ్యక్తిలోంచి వ్యక్తి సృష్టికర్తగా ఒక బిడ్డను, ఒక జీవాన్ని తీయగలిగిన ఆ అనుగ్రహాన్ని ఏ బిచ్చగాడికైనా పేదవాడికైనా ఈ గొప్ప అద్భుతమైన అనుగ్రహం ఇచ్చావు ప్రభువా అని స్తుతించా అంటాడు. నిజంగానండి, అందుకోసం నేను స్తుతిస్తున్నాను. ఎందుకంటే నీ కార్యాలు ఆశ్చర్యకరాలు. ఆ సంగతి రహస్యంలో నేను పుట్టినాడు భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రముగా నిర్మించబడినాడు. నాకు కలిగిన ఎముకలు నీకు మెరుగల. ఒక్కొక్క నెలలో ఒక్కో రకంగా పెరుగుతూ ఉంటుందండి పిండం. అది స్కానింగ్ చేస్తుంటే అది తప్పకుండా అది ప్రతి నెల స్కానింగ్ నేను గమనించేది పిల్లలు ఎంత చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏర్పడటం, ఆ ఎముకలు ఏర్పడటం, ఆ తలకాయ ఏర్పడటం, ఆ మెదడు ఏర్పడటం అన్నీ ఒక్కొక్క నెలలో మనం గమనిస్తూ ఉంటే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. కొంత చివరి నెలలో అయితే రూపురేఖలు కూడా కనబడతాయండి ఆ స్కానింగ్లో. ఆ రకంగానండి ఆయన చూస్తూ ఉంటే ఎముకలు ఎదగటం అన్నీ నేను ఎంత ఆశ్చర్యపడతాడండి. మరి అందుకని దురాలోచనలు నన్ను గురించి పొదిగే వాళ్ళు ఉంటారు, మోసపుచ్చే వాళ్ళు ఉంటారు, ద్వేషించేవారు. యెహోవా నిన్ను ద్వేషించే వారిని నేను కూడా ద్వేషిస్తాను, నీ నీ మీద లేచి వారిని నేను అసహించుకుంటాను. నాకు పూర్ణ ద్వేషం ఉంటుంది, నాకు శత్రువులుగానే భావిస్తాను. చివరిగా మంచి మాటలు అంటాడండి, దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము. అది మనం ప్రార్థన చేయాలండి. ప్రతి దినము ప్రతి రాత్రి మనం సాయంత్రం నిద్రపోయే ముందు ఈ మాట చేయాలి. ప్రభువా తండ్రి, search me Lord and know my heart today అన్న పరిశోధించి నన్ను తెలుసుకో. ఇంకా మా నాన్నగారు ఇప్పుడు ఈ మాట చెప్పేవారండి, నీకు ఆయాసకరమైన మార్గం నాలో ఉన్నదేమో. ఆయాసకరంగా మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం, ఏ రకంగా నీకు థ్యాంక్ఫుల్గా లేము, అవన్నీ నాకు చూపించు ప్రభువా. చూపించేసి ఊరుకోవద్దు, నిత్య మార్గంలో నన్ను నడిపించుకో అని చివర ముగించాడండి. ఈ అధ్యాయంలో నిజంగానండి వెనుక నుంచి ఆవరించావని చెప్పుకుంటూ ఆరో వచనం నుంచి ఏడు పదమూడు వరకు నువ్వు సర్వాంతర్యామి, నీకు సత్యం ఉంది, నీ తన్ని తెలుసు, దూరంగా పోయి పాపం చేస్తే కుదురుద్దా, త్రో త్రోవను నేను ఏ దిగంతాలకు ఎక్కడికి వెళ్ళగలను నేను, నీ చెయ్యి నా పట్టుకునే ఉంటది కదా, నీవు నాకు తోడుకుంటావు, నాకు తెలియకుండా ఈ రహస్యంగా నేను ఉండలేను. తర్వాత ఈ సద్దాం హుస్సేన్ కానీ లాడెన్ కానీ కనబడకపోయినా చివరికి కనబడ్డప్పుడు ఎక్కడ పతనం అయిపోయారు, నీళ్ళలో పడేశారు, వాటిని వాటిని మరి ఏ రకంగా సమసపోయాడో మనకు తెలుసు. దుర్మ దుర్మార్గ పనులు చేసిన వాళ్ళ ఉగ్రత నుండి తప్పించుకోలేరు. ఆమోసులో తొమ్మిది ఒకటి నుంచి నాలుగు వరకు పాతాళంలో ఉన్న పాములతో చంపించగలను, ఆ బలిపీఠం వద్ద నుండి చూడగా ఎక్కడికెక్కిపోయినా నేను ఆ కుదుగు పడకుండా సముద్రంలో ఉన్నా సరే మరి సర్వము వారిని నేను పాములు తెప్పించి కరిపిస్తాను, ఆ రకంగా చెప్పాడండి. ఏ రకంగా అయినా దుష్టులకు కూడు కీడు తప్పదు. ఇంపాసిబుల్ని హైడ్ చేయకుండా చేయడం మాత్రం, ఏ పరిస్థితి హైడ్ చేయడం మాత్రం, దాచిపెట్టడం మాత్రం దేవుని దృష్టిలో ఇంపాసిబుల్. అన్నీ చూచేవాడు, ఎప్పటికప్పుడు మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. మంచికి ఇస్తాడు, చెడుకి ఇస్తాడు. నువ్వు అన్ని చోట్ల ఉండగలవు దేవా. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు దేవుని క్రియేషన్ని మరి నిర్మించబడిన రీతిని బట్టి స్తుతిస్తూ భయంతో ఆశ్చర్యంతో ఆయనను ప్రశంసిస్తూ ఉన్నాడు దేవుడు. అప్పుడు మనుషుల నుండి మనిషి రావడం నిజంగానేనండి ఎంతో ఆశ్చర్యమే కదా. మనల్ని అందరూ సృష్టికర్తలనే చేశాడు ప్రభు. ఎంత అధికత ఇచ్చాడు మనకి అని స్తుతించుకోవాలి ఎప్పుడు. పంతొమ్మిది నుంచి ఇరవై వరకు దేవుని శక్తిని కనపరిచాడు. తర్వాత మరి నరహంతకులు వ్యతిరేకులు అందరినీ నేను కూడా ద్వేషిస్తున్నా అంటే నీ నీ మనసే నా మనసుగా చేసుకుంటా అని చెప్పుకోవడం అనమాట. దావీదు ప్రార్థన నిజంగానండి. ప్రార్థనలో ఏకాంత ప్రార్థన ఉంది, కుటుంబ ప్రార్థన ఉంది, సంఘ ప్రార్థన ఉంది. అన్నింటిలో కూడా ఏకాంతంగా చేసే ప్రార్థనలోనే మన తలంపులు, మన తప్పులు, మన మంచి అంతా కూడా మనసు విప్పి దేవుని దగ్గర మనం చెప్పుకోగలగన పాపాలు అన్నీ చెప్పుకోగలం. వేరే చోట ఎక్కడ మనం చెప్పుకో చెప్పుకోలేము. హృదయంలో తలంపులన్నీ పరిశీలన చేసి ఆయనకే అది దేవా నీకు ఇష్టం లేని తీసేసి ప్రీతికరమైందే నాలో ఉంచు, ఎలా నడిపించాలో నాకు నేర్పించు ప్రభువా, నిత్య మార్గం నడిపించు, నాకు శ్రేష్టమైన మార్గంలో నన్ను చూపించు, పరిశోధించు, ఆయాస్కరము తీసేసి నిత్య మార్గంలో నన్ను నడిపించు అని చెప్పుకుంటూ ఉన్నాడు అనమాట. అయితే మరి నూట నలభై కీర్తనలో మరి పదమూడు వచనాలు ఉన్నాయి. దుర్మార్గులతో డీల్ చేస్తూ దావీదు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు నలభై కీర్తనలో నూట నలభైలో. అయితే దుష్టుల చేతిలో నుంచి నన్ను విడిపించు, బలాత్కారం చేతిలో చేసేవారి చేతిలో నుంచి నన్ను పూర్తిగా విడిపించు అని చెప్పుకుంటూ మరి ఆ ఒకటి నుంచి ఐదు వరకు కూడాను అక్కడ మనకి నూట నలభై కీర్తనలో చెప్తూ దుష్టుల విడిపించి బలాత్కారం చేతి వారిలో పడకుండా నన్ను తప్పించితే ఎప్పుడూ అదే చెప్తాడండి. వారు తమ హృదయంలో అపాయకరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు, నిత్యము యుద్ధం రేపుతారు. వారి నాలుక పాము నాలుగులాగా ఉంటుంది, వాడిగా ఉంటాయి, ఆ పెదవుల కింద విషసర్పం. నిజమేనండి, కపటంగా మాట్లాడేవాళ్ళు, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేవాళ్ళు ఉంటారు భక్తిహీనులు. బలాత్కారం నన్ను వాళ్ళ నుంచి రక్షించు, వారు నాకు అడుగులు జారిపడినట్లు వారు ఉద్దేశించి వాళ్ళని ట్రాప్ చేయడానికి చూస్తున్నారు ప్రభువా అని చెప్పుకున్నాడు. ఆ గర్విష్ఠులు నా కొరకు ఉరిత్రాళ్లను ఒడ్డి చాటుగా ఒడ్డారు, నాకు త్రోవ పక్కన వలపరిచారు, జారిపడే పరిస్థితి ఇచ్చారు, వల కూడా పరిస్థితిని పట్టుకోవాలని చూస్తున్నారు. అయినను నేను యెహోవాకు మనవి చేస్తాను. ఏమని చేశాడు? యెహోవా నీవే నా దేవుడవు, నా అడిగేటువంటి విజ్ఞాపన అంతా నువ్వు ఆలకించు ప్రభువా, వాళ్ళ దుర్మార్గుల నుంచి నన్ను తప్పించు ప్రభువా, న్యాయం తీర్చు ప్రభువా, నేను నీకు కృతజ్ఞతలు చెల్లిస్తాను అని చెప్పుకున్నాడు. ఇంకా చక్కటి మాట అన్నాడండి. ఏడవ వచనం చూసారా? ప్రభువా యెహోవా నా రక్షణ దుర్గము, నా శైలము, నా కోట, నా శృంగము, నాకు దాగుచోటు. ఎన్ని మాటలంటాడండి. యుద్ధ దినమున నువ్వు నా తలను కాయదు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొందగిన సహాయకుడు. ఈ మాట కూడా గుర్తుపెట్టుకోవాలి. యుద్ధ దినమున, యుద్ధం అంటే మనకుండే పోరాటాలే. ఈ అన్ని దినాల్లోనే ఆయన నా తలను కాయదువు, నాకు గాయపడకుండా, నా మనసు నోటి బాట కలగకుండా, మరి కాలు ఇరుకున పడకుండా యుద్ధ కష్ట సమయంలో నువ్వు నన్ను ఆదుకునే దేవుడు అయ్యా, నిన్ను అడుక్కుంటాను. నా భక్తిహీనుల కోరిక వాళ్ళని తీర్చద్దు. నన్ను ఏం చేయదలుచుకున్నారు? వలవడ్డి ఉంచుతున్నారు, నోటి మాట విష సర్పంతో మాటలు మాట్లాడుతున్నారు, తాళ్లతో నన్ను ఉరిగా పట్టు చేద్దాం అనుకుంటున్నారు, కాలు జారే పరిస్థితులు నన్ను నన్ను తోద్దాం అనుకుంటున్నారు. ఇవన్నిటి నుంచి తప్పించు ప్రభువా అని అడుక్కుంటున్నాడండి. చుట్టూ ఉన్నవారు తలెత్తిన యెడల నా పెదవుల చేటు వారిని ముంచునుగాక, కడకల్లాడు దిప్పులు వారు వేయబడునుగాక, అగధ జనములో త్రోయుదురుగాక. అన్నీ చూడండి శాపాలు. కొంటెంలాడి వారి భూమి మీద స్థిరపడకుందురుగాక, అపత్పకాలమైన వారి పరద్రోయిస్తాలి, బాధింపబడ. అక్కడ మళ్ళీ మంచి మాట, బాధింపబడే వారి పక్షమున. ఎందుకు దేవుని గొప్పతనం ఎక్కడుంది? ఎవరైతే గాయపడుతున్నారో శత్రువులతోటి అటువంటి వాళ్ళని బాధింపబడే వారి పక్షంగా ఆయన డిఫెండ్ చేస్తాడు, వాద్యం ఆడతాడు. దరిద్రులను ఆయన న్యాయం తీర్చునని నేను ఎరుగుదును, ఆయన దీనులను దరిద్రులను కటాక్షించేవాడు, దయాదాక్షిణ్య పురుడని నేను ఎరుగుదును అని కూడా చెప్పుకుంటున్నాడు. అప్పుడు నిశ్చయంగా నీతిమంతులు నీ నామమున thanks చెప్పుకుంటారు. అప్పుడు చక్కటి మాట అండి చివర, యథార్థవంతులు నీ సన్నిధిని నివసిస్తారు. యథార్థవంతులకు దీనులకు మనకు ప్రత్యేకమైన దీవెన ఉంది కాబట్టి మనం యథార్థంగా ఉండాలి, దీనంగా ఉండాలి అనేది చెప్పుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే పాత నిబంధనలో శత్రువుల గురించి ఎంతగా హాని చేయాలని ప్రతిఫలం చేయమని కోరుకోవడమే కీర్తనలో సగం ఉంటుందండి. కానీ మనం కొత్త నిబంధన అనుభవిస్తే మరి క్రీస్తు సిలువలో పడిన మాట, వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు కనుక క్షమించనే మాట, అదే భావంతో స్టెఫను కూడా చేశాడు. ప్రభువా వారిని క్షమించు అన్నాడు. మరి వారికి మారుమనసు కలగాలని కోరుకున్నాడు. వారి కక్ష సాధించలేదు, శత్రువులను బాగు చేయమనే చెప్పాడు. యథార్థవంతులకు ఆయన నీ సన్నిధిలో నివసిస్తారు. కృప మనతో ఉండాలని ఆయన కోరుకుంటాడు. దుష్టుల నుంచి రక్షించే దేవుడు, మనకి కాపుదల ఇచ్చే దేవుడు. ఇది మన ఈ అధ్యాయంలో మనం పూర్తిగా నేర్చుకుంటాం. నూట నలభై అధ్యాయాలు పూర్తిగా మనం చెప్పుకున్నామండి. ఇంకొక పది అధ్యాయాలు ఉన్నాయి. కీర్తనలు ఎంతో ఓర్పుగా మరి మీరు వింటూ వచ్చారు. ప్రభు కృప మీకు ప్రత్యేకమైన దీవెనలు ఉండుగాక. ప్రతి అధ్యాయంలో కొన్ని కొన్ని తలంపులు స్పష్టంగా తెలుసుకున్నాం కాబట్టి గతం కంటే కీర్తనలు అంటే కొంత ఐడియా నాకు కూడా ప్రభు నాకు అనుగ్రహించాడు. అదే మీతో పంచుకోవడం జరుగుతుంది. మరి బంగారు పెరుగులో ఉండే రెండు మూడు మంచి మాటలు, తర్వాత ఇవ్వబడినటువంటి ప్రత్యేకమైన పాట, లేకపోతే ఈ ఈ ధ్యానాల్లో ఉండే రెండు మూడు మాటలన్నా మనం రోజువారీగా గుండెల్లో పెట్టుకొని చివరిగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఆయాసమైన కరమైన మార్గం నా తీసేసి నన్ను నిత్య మార్గంలో మంచి బిడ్డగా నన్ను మార్చుకో ప్రభువా అని రోజు రోజు మనం పరిశ పవిత్రపరచుకొని అతి పరిశుద్ధంగా ఆయన జీవి క్యారెక్టర్లోకి మనకు రూపాంతరం చెందబడి ఎత్తబడే గుంపులో ఉండటానికి సిద్ధపడదామండి. ఇది సిద్ధపాటు కాలం, మనకి శ్రమకాలం, మనకి ఎంతో రాకడ దగ్గరగా ఉండే కాలంలో మనం పవిత్రపరచుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.